ఉన్న అవకాశాలే. ఇప్పుడు బీసీడీ అంతే.
బీసీడీ ఏదైతే
బీసీడీలో ఉండేటటువంటిది ఏదైతే ఉందో దాని ప్రకారం వచ్చేటివే తప్ప ఇంకా మిగతా ఏం అడిషనల్గా ఏమీ లేవు. బట్ కాకపోతే ఏంటంటే ఈ కార్పొరేషన్ల ద్వారా, తర్వాత బీసీ శాఖ ద్వారా ఎవరైతే నిరుపేద భట్రాజులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మెజారిటీ పీపుల్ ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారు సార్. భట్రాజులు అనిపించుకున్న వాళ్ళు మెజారిటీ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొత్తం దీంట్లోనే ఉన్నారు, ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారు.
ఓకే.
సాఫ్ట్వేరు, డాక్టర్లు, ఐపీఎస్లు, ఐఏఎస్లు చాలా మంది ఉన్నారు. మా దాంట్లో మంచి హయ్యర్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఉన్నారు, మంచి మంచి స్థాయిల్లో ఉండే వాళ్ళు ఉన్నారు, సినిమా రంగానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, మిగతా చాలా ఉన్నారు.
మీ ప్రధాన డిమాండ్లు ఏంటండి? మాకు ఇది నెరవేరలేదు, ఇది కావాలన్నది ప్రభుత్వానికి ఏమన్నా చెప్తారా?
ఇప్పుడు ప్రభుత్వానికి మాకు ఇది నెరవేరలేదు అనేది నేను ఈ ఛానల్ ద్వారా ఒక్కటే నేను విన్నవించుకుంటున్నాను.
ప్లీజ్.
మా ఆత్మాభిమానం కాపాడండి.
ఆల్రెడీ జీవో ఇచ్చారన్నారు.
జీవో ఇచ్చారు, అయినా కూడా జీవో జారీ చేసినా కూడా ఇంకా అది జరుగుతూనే ఉంది. అంటే ఆ విధమైనటువంటి అవమానాన్ని మేము ఎదుర్కొంటూనే ఉన్నాం. ఇప్పుడు ఈ 99TV ద్వారా కూడా నేను
ప్లీజ్.
ముఖ్యమంత్రి గారికి, తర్వాత ఉప ముఖ్యమంత్రి గారికి, మన పవన్ కళ్యాణ్ గారు సినిమా రంగానికి సంబంధించిన వ్యక్తి కనుక నేను మనస్ఫూర్తిగా అతనికి, అంటే అన్నకు ఒక విన్నపం చేసుకుంటున్నాను. అన్న, మా భట్రాజు కులంని ఎవరు సినిమా రంగానికి సంబంధించిన వాళ్ళు ఎవరు కూడా వాళ్ళని కామెంట్ చేసే విధంగా ఉండొద్దు. అసలు ఎవరు కూడా మా కులాన్ని సినిమా రంగానికి సంబంధించిన వాళ్ళు ఎవరు కూడా అలా కించపరిచే విధంగా చేయొద్దని చెప్పి మీరు మీ నోటి ద్వారా వచ్చిందంటే మాకు అంతకన్నా ఇంకా ఆయన నోటి ద్వారా వచ్చిందంటే అది బ్రహ్మాస్త్రం అవుతుందండి, రామబాణం అవుతుంది.
ఖచ్చితంగా. ఖచ్చితంగా. అవును,
ఒక్కసారి ఆయనకి నా తరపున దయచేసి మీరు విన్నవించండి,
ఖచ్చితంగా.
నా తరపున విన్నవించండి. ఆ వారి నోటి వెంట వచ్చిందంటే అది నిజంగా మాకు చాలా మేలు కలుగుతుంది.
మీరు ఎప్పుడైనా ట్రై చేశారా కలవడానికి కళ్యాణ్ గారితో?
లేదు సార్, చేయాలి. ఈ విషయం మీదనే నేను కళ్యాణ్ గారిని కలవాలనుకుంటున్నాను. నిజంగా కళ్యాణ్ గారు నాకు అపాయింట్మెంట్ ఇస్తే ఖచ్చితంగా తనకి తీసుకెళ్ళి ఈ మా సమస్య ఇలా ఉందన్నా ఒక్కసారి మా సమస్యని పరిష్కరించండి, మా గౌరవాన్ని పెంచండి, మా ఆత్మాభిమానాన్ని కాపాడండి అని చెప్పనేసి అన్నకు చెప్పుకుందామని.
ఖచ్చితంగా మా వంతు కూడా నేను ఎఫెక్ట్ చేస్తాను ఆయన దగ్గరికి మిమ్మల్ని తీసుకెళ్ళడానికి, వేరే వాళ్ళతో మాట్లాడి ఎప్పుడు అపాయింట్మెంట్ దొరికితే ఖచ్చితంగా మీరు వెళ్ళి వాళ్ళతో మాట్లాడదు.
నిజంగానే మేము ఈ విషయంలో మీకు పూర్తిగా మనస్ఫూర్తిగా మా కులం తరపు నుంచి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అయ్యో, ఏముందండి, మంచి మంచి కార్యక్రమం చేయడానికి.
అంటే ఒక ఇది కులం అంటే ఏ ఒక్క వ్యక్తికో సంబంధించింది కాదండి, ఒక సమూహానికి సంబంధించింది.
ఎస్, అవును.
ఆ సమూహం కూడా ఒకే చోట నివసించరు, రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో, దేశంలో వివిధ ప్రాంతాల్లో బ్రతుకుతారు. అంటే ఈ ఇంకొక వేరే వాళ్ళు మీ ఏంటిది మీ కులం ఇలా అంట కదా, ఇలా అంట కదా అని చెప్పి నేను వాళ్ళు లేని దాన్ని అంటే లేని దాన్ని మా కులానికి ఆపాదించడం అనేది అది నిజంగా మాకు మీరు ఏమి ఇవ్వకపోయినా పర్వాలేదు, మాకు మీరు ఉపాధి చూపించకపోయినా పర్వాలేదు, మాకు ఆర్థికంగా ఏ సహాయం చేయకపోయినా పర్వాలేదు, మా కాళ్ళ మీద మేము నిలబడగలం.
అవును,
కానీ మా ఆత్మాభిమానం మాది,
ఎస్, ఆత్మాభిమానం ఆత్మగౌరవం అన్నది
ఆ ఆత్మ గౌరవాన్ని మాత్రం మేము పోగొట్టుకోలేం. ఇప్పుడు ఎంత మాటలు పడ్డా కానీ పిల్లిని కూడా గదిలో వేసి కొడితే పులి తిరుగుతుంది, ఎదురు తిరుగుతుంది అని చాలా మంది చెప్తూ ఉంటారు కదా.
అవును,
ఇప్పుడు ఆ పులులు అయినారు భట్రాజులు. ఎందుకంటే <laughs> ఇన్ని రోజులు చాలా బాధలు పడ్డామన్నా, చాలా చాలా.
మీరు అలా తయారు చేస్తుంటారు.
ఎంతంటే అసలు మీరు పొగుడుతారంట, పొగడమేంటి? తల్లి బిడ్డ అన్నం తినకపోతే పొగుడుతుంది, అప్పుడు ఆమె భట్రాజు కదా. రాజకీయ నాయకుడు ఆయన తన అనుచరులను తన పై వాళ్లను పొగుడుతాడు, అప్పుడు ఆయన భట్రాజే కదా. ముఖ్యమంత్రి తన పరిపాలన గురించి ప్రజలకు వివరించే క్రమంలో పొగుడుతాడు, అప్పుడు ఆయన భట్రాజే కదా.
అవును.
అంటే ఈ విధంగా చెప్పుకుంటూ పోతే పొగిడే ప్రతి వాడు భట్రాజే కదా. అప్పుడు మాది విశ్వజాతి కదా.
అవును.
అప్పుడు మాకు
ప్రభుత్వాల దగ్గరికి వెళ్తుంటారా మీరు? ఏమైనా అర్జీలు అవి తీసుకుని వెళ్తుంటారా?
ఇంతవరకు సార్ మా దీని గురించి ఎక్కువగా పోరాటం చేసింది ఏంటంటే మా ఆత్మాభిమానం కాపాడుకోవడానికి పోరాటం చేశాం సార్.
అంటే ఏంటండి మీ పోరాటం అంటే ఏ రకంగా చేస్తారు?
మాకు ఇదే అంటే ధర్నాలు చేయడము.
చేస్తుంటారా?
ఫస్ట్ టైం మేము ఈ సందర్భంలో విష్ణుకుమార్ రాజు గారికి కూడా, నేను అప్పుడు విశాఖ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారికి కూడా మేము ఖచ్చితంగా ఆయనకి thanks చెప్పాలా. ఫస్ట్ టైం అసెంబ్లీలో భట్రాజుల మనోభావాలను కాపాడండి అని చెప్పి తన గొంతు వినిపించారు ఆయన.
నాకు మంచి మిత్రుడు ఆయన విష్ణుకుమార్ రాజు గారు.
అవునా? విష్ణుకుమార్ రాజు గారికి కూడా మా తరపున ఆయనకి ధన్యవాదాలు తెలపండి. ఆయన కూడా నిజంగానే చాలా సంతోషం మాకు.
మీరు మాట్లాడండి, నేను ట్రై చేస్తాను. ఒకవేళ ఉంటే లైవ్లోనే చెప్దురు కానీ.
ఫస్ట్ టైం ఆయన అసెంబ్లీలో భట్రాజుల పేరు వినిపించింది విష్ణుకుమార్ రాజు గారు.
ఇంకా మిగతా వాళ్ళు కూడా ఆ రకంగా మాట్లాడారండి మీకోసం?
మా కోసం మాట్లాడింది.
హలో సార్, నమస్తే.
నమస్తే అండి.
నేను varma
చెప్పండి సార్.
సార్. నేను ఒక ఇంటర్వ్యూలో ఉన్నాను. ఇది పాలగిరి Chandrakala గారు ఉన్నారు కదండి సార్.
ఇలాగే ఉంది సార్ ఇక్కడ. కాదు కదా.
సార్ ఏం లేదు, పాలగిరి Chandrakala గారు ఏపీ భట్రాజుల సంఘం మహిళా అధ్యక్షురాలండి ఆవిడ.
చెప్పండి సార్. ఓకే
ఆమె ఇప్పుడే మీ గురించి చెప్పారు, అసెంబ్లీలో మా గురించి గలం విప్పిన విష్ణుకుమార్ రాజు గారు, ఆయనకి మా ధన్యవాదాలని.
ఓకే ఓకే.
ఒక్కసారి ఆవిడ చెప్పరా సార్ ప్లీజ్, ఇంటర్వ్యూలో ఉన్నాం
లేదండి, నేను మళ్ళీ ఎయిర్పోర్ట్లో మా నడ్డా గారు వస్తున్నారు,
సార్. ఒకసారి చెప్పాను.
అన్నా నమస్తే అన్నా.
ఈ హడావుడిలో ఉన్నాను. నమస్తే అమ్మా.
అన్నా
నమస్తే.
చెప్పండి అమ్మా.
అన్న, ఫస్ట్ టైం మేము ఉద్యమం చేసినప్పుడు అసెంబ్లీలో భట్రాజుల గురించి గళం విప్పిన వ్యక్తి మీరే అన్నా.
అవును, వెరీ నైస్ అమ్మా. తప్పనిసరిగా మీరు ఏమన్నా ఇష్యూస్ చెప్పండి.
అన్నా
నిర్మోహమాటంగా నిరభ్యంతరంగా మీకు ఏదైనా ఉపయోగపడతామంటే తప్పనిసరిగా నా మూలాన ఏ అవసరం ఉన్నా చెప్పండి, చేస్తాం.
అన్నా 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 మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలుపుతున్నానన్నా.
Thank you అమ్మా.